ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారా ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చెక్కిన వీడియోలోకి అయితే వెళ్దాం ఈరోజు పసుడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అండి భారీగా బంగార ధరలు దిగొచ్చాయి కదా కొనాలనుకున్న వాళ్ళు ఇంకా లేట్ ఎందుకు తొందరగా త్వరపడండి అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు మధ్యాహ్నానికి బంగార ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలు అయితే తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే ఇంకొక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంటసిములు క్లిక్ చేసి ఆలనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మౌలియన్ మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ഇരുവൈ രണ്ട് കാരട്ട ബംഗാ పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఒక గ్రాము చూసుకుంటే కనుక ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందిను ఎనభై ఆరు వేల ఆరు వందల డెబ్భై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది గ్రామ్ చూసుకుంటే కనుక ఎనిమిది వేల ఆరు వందల అరవై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఈరోజు బంగార ధరలు వెండి ధరలు లెక్క వెళ్తే కనుక కేజీ వెండి లక్ష రూపాయల వద్ద సేల్ అవుతుంది మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ వెరీ మచ్